అందుకని మీరందరూ కూడా అభివృద్ధి సహకరించాలి. ప్రతి చిన్నదానికి రాజకీయం చేస్తుంటే మనం ఏం చేయలేం. ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నేను మాట్లాడినా, కంపెన్సేషన్ ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసినా చేయలేదు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో 100 కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ? కమిషనర్ గారు ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదవాడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడతలేవు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? 1 మంత్ కాలే, 2 మంత్స్ అయింది. ఎన్ని నోటీస్ ఇస్తావు? 10 నోటీసులు. పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మనం ఎవరి మీద కక్ష? అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా ఏదైనా గవర్నమెంట్ ఆఫీసు, ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అటువంటిప్పుడు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు డ్యూటీ నువ్వు చేయి. ఇది minister order mean government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్. అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా. కలెక్టర్ గారు మీరు వేరే తిరిగా అనుకోవద్దు, నేను ఎందుకంటే
హలో
ఎస్సీ గారు చెప్పు నువ్వు దాని గురించి.
సార్ చెప్తాను సార్. 33/4 11 kV substation ఉండేది. అక్కడి నుంచి ఈ ఫీడర్స్ కన్నిటికీ కూడా
ఈరోజు దాన్ని ఇక్కడికి వెళ్ళి మార్చేయడం, ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు 14,000 15,000 ఇళ్లకు ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుకున్నాం. హాస్టల్ మల్టీపర్పస్ హాస్టల్ కాంప్లెక్స్ అన్ని హాస్టళ్ళు ఎస్ఎల్పిసి దగ్గర ప్రపోజల్ పంపించి ఒక 1 మంత్లోనే హాస్టల్స్ అన్ని కూడా కట్టడం, అన్ని వసతులతో కూడిన హాస్టల్ కట్టడం. అందుకని మీరందరూ కూడా అభివృద్ధి సహకరించాలి. ప్రతి చిన్నదానికి రాజకీయం చేస్తుంటే మనం ఏం చేయలేం. ఇంతమంది కోట్ల రూపాయల ఆస్తి కూలగొట్టినప్పుడు ఒక్క మాట నేను మాట్లాడినా, కంపెన్సేషన్ ఇవ్వకుండా ఏమన్నా ధర్నాలు చేసినా చేయలే.
అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో 100 కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. కమిషనర్ గారు ఉన్నారు ఎక్కడ? కమిషనర్ గారు ఆఫీస్ పర్మిషన్ ఉన్నదా? ఉన్నదా? అదే పేదవాడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడతలేవు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? 1 మంత్ కాలే, 2 మంత్స్ అయింది. ఎన్ని నోటీస్ ఇస్తావు? 10 నోటీసులు. పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. ఆఫీస్ బిల్డింగ్ భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు సెంట్రల్ సిటీలో ఒక జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో కడతా అంటే కలెక్టర్కి చెప్పి అవుటర్ రింగ్ రోడ్ మీద కట్టించిన. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి కలెక్టర్ గారు. As per rules we have to go. మనం ఎవరి మీద కక్ష? అక్కడ ఇలా ఉమెన్స్ హాస్టల్ లేదా ఏదైనా గవర్నమెంట్ ఆఫీసు, ఇంకా ఎన్నో బిల్డింగ్స్ అవసరం ఉంటాయి మన కలెక్టర్. ఆ పక్కకు వెంకటేశ్వర స్వామి వెనక టెంపుల్ ఉంటుంది, పక్కకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. బిల్డింగ్ పర్మిషన్ ఉండదు. అటువంటిప్పుడు టౌన్లో నేను మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు డ్యూటీ నువ్వు చేయి. లేదా minister order means government order. You go as per rules. Common మ్యాన్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ప్రభుత్వ ఆస్తిని కాపాడుకోవడం, ప్రజల ఆస్తులను కబ్జాలు చేస్తే రౌడీజం చేస్తే రౌడీజం బంద్, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, పేదవాడు వస్తే నా సొంతంగా నా దగ్గరగా నా పిల్లల్లాగా వాళ్ళని చదివించుకుంటూ పేదవాళ్ళకి అండగా ఉండడం, నల్గొండ టౌన్ని మోడల్గా చేయడం నా లక్ష్యం. కాబట్టి కొత్త కలెక్టర్ గారు వచ్చింది కాబట్టి కలెక్టర్ గారికి కూడా నా ఐడియాస్ ఏందో తెలియాలి కాబట్టి పత్రికా ముఖంగా చెప్తున్నా కలెక్టర్ గారు, మీరు వేరే తీరుగా అనుకోవద్దు. నేను ఎందుకంటే చాలా సింపుల్గా ఒక రెంటెడ్ హౌస్లో వండుకుంటూ ఏదో నా